Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mutton fry. ఎంతో టేస్టీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునేటట్టు చూపిస్తాను. ముక్క గట్టి పడకుండా మనకు సాఫ్ట్గా ఉడికేటట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకోండి. నీట్గా కడగండి. ఒక 2 లేదా 3 సార్లు కడిగిన తర్వాత కుక్కర్లో వేసేసి ఒక చెంచా కారం, ఒక చెంచా సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు చెంచా పసుపు ఇవి వేసిన తర్వాత మనం మటన్ మునిగేటట్టు వాటర్ని వేయండి. చూడండి, మటన్ అనేది ఇలా మునగాలి. ఇలా మునిగేంత వరకు వాటర్ని వేసేసి మూత పెట్టేసి మనం 7 విజిల్స్ వచ్చేంత వరకు, 7 to 8 whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఎందుకంటే మటన్ తొందరగా ఉడకదు కాబట్టి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి ఇలా ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక 7 to 8 spoons oil వేయండి. ఒక 4 ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసి ఆయిల్లో వేసి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక 7-8 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసి వేయండి. ఇప్పుడు ఆనియన్స్ అనేటివి మనకు బ్రౌన్ కలర్ రావాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు. చూడండి, ఆనియన్స్ అనేటివి మనకి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇలా వచ్చేంత వరకు వేయించుకోండి. దీంట్లోకి ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు చెంచా పసుపు వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ ఉంది కదా, వాటర్తో సహా మొత్తం ఇలాగే వేసేసేయండి. చూడండి, ఇలా వేసేసి మనకి మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, మంటని హై ఫ్లేమ్లోనే పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా దగ్గరికి రావాలి మనకు. చూడండి, ఫ్రై అయినట్టు మనకి ఇలా తెలవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ కారం, మనం ఉడికించేటప్పుడు కారం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక చెంచా సాల్ట్. మనం దీంట్లోకి గరం మసాలా, ధనియాల పొడి రెండింటిని వేసుకోండి.
కొంచెం జీలకర్ర పొడి, నేను ఫస్ట్ వేసింది జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై అయ్యేటట్టు చూడండి. ఆయిల్ అనేది మనకు సపరేట్ అవ్వాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే మనకు ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో. అండ్ ముక్క కూడా మనకు సాఫ్ట్గా ఉందో లేదో, ఎక్కువ గట్టిగా కాకముందే కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసేసేయండి ముక్క అనేది. మరి గట్టిగా అయితే మనకు తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. చూసారు కదా, మనకు mutton fry అనేది రెడీ అయిపోయిందండి. మనకి రైస్కి, రోటీ, చపాతీ, పూరీకి సూపర్ కాంబినేషన్. అలాగే పప్పుకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.